హలో వాళ్ళందరికీ నమస్కారం, welcome to our channel. అయితే ఇప్పుడు మీకు కొన్ని ఏంటంటే నాటు గురించి, పొలంల గురించి అసలు మనం వాడుకున్న ఏంది అన్నీ చూపిస్తామని ఒక వీడియో పెట్టినా కదా. boomauxin అవసరమా అనేది దాని గురించి వీడియో పెట్టినా కదా. కొంతమంది ఫోన్లు చేసిన వాళ్ళు కానీ, లేకపోతే మాకు తెలిసిన చుట్టుపక్కల వాళ్ళు వాడిన వాళ్ళు కానీ, సో క్లారిటీగా చెప్పు, అసలు నువ్వేమేమి వాడినావు చెప్పు, తర్వాత ఎట్లెట్లా వాడినావు చెప్పు, ఏ ఎన్ని రోజులకు ఏ మందులు చల్లినావు, ఎప్పుడు ఏం స్ప్రే చేసినావు, అందుకే పొలం అంత మంచిగా అయిందని అంటున్నావు నువ్వు. మేము boomauxin వాడిన వాళ్ళం, boomzenica ఇట్లా వాడిన వాళ్ళం కూడా, మా పొలాలు కూడా సేమ్ ఉన్నాయి, ఏమైంది చెప్పనేది మా చుట్టుపక్కల కూడా అడిగారు. అందుకే క్లారిటీ ఒక వీడియో చేద్దామని చేస్తున్నా. ఫస్ట్ మీకు కొన్ని గుంటల శాంపుల్ చూపిస్తా, ఎన్ని పొలం ఎట్లయిందనేది చూపిస్తా. చూపించినాక ఏమేమి దశలు లెక్క ఏమేమి వాడినామో అన్ని క్లారిటీగా చూపిస్తా, ఒకసారి చూడండి. ఇవి ఒక మళ్ళీ చూపిస్తా. ఇవన్నీ ఒక్క మడేని కాదు, మొత్తం పొలం అంతా చా చాలా వరకు ఇట్నే ఉంటుంది. చూడండి, పిలకలు ఇట్లా చూపిస్తా. ఒక గంట ఒక గంట ఇది ఒక గంటలో ఎన్ని పిలకలు ఉన్నాయో లెక్క పెడదాం చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఏడు పిలకలు. పొలం అంతా చూడండి, శాంపుల్ చూపిస్తా ఇట్లనే. ఇట్లా చూడండి, చూడండి ఒక్కొక్క గంట చూడండి, శాంపుల్ చూపిస్తా చూడండి. ఒక్కడే మళ్ళీ కాదు, వేరే మళ్ళీ కూడా చూపిస్తా చూడండి. చూడండి, అయితే ఇప్పుడు ఇక్కడ ఒక దగ్గర కూర్చున్నా, నేను వాడిన మందులు అన్నీ ఏమేమి వాడినా మొత్తం చూపిస్తా. ఇక్కడ వేసి పెట్టాను చూడండి అన్నీ, ఒక్కొక్క ఒకటి ఏం ఎప్పుడు వాడినా ఎన్ని రోజులకు వాడినా అనేది మొత్తం క్లారిటీగా చూపిస్తా, అన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అంటే నాటు వేయక ముందు దుక్కి దున్నినప్పటి నుంచి స్టార్టింగ్ స్టేజ్ అప్పటి నుంచి ఎప్పుడు ఏం మందులు వాడినా ఏమేమి చేసినా అసలు పిలక అంత గట్టిగా వస్తానికి, అంత ఎక్కువ పిలక పలుగుతానికి కారణం ఏంటి, అసలు పిలకలు ఎక్కువ ఎంత పలుగుతే ఎంత బెటర్ అనేది నేను చెప్తా, క్లారిటీగా చూడండి. అయితే దుక్కి దున్నుకున్న తర్వాత తుకం మడి, తుకం నారుమడిలో ఈరోజు మొలకొచ్చిన తర్వాత నా మనము నారు మొలక పోసుకున్నాక మూడు నాలుగు రోజులకు మనకు మొలక వస్తుంది కదా. మొలకొచ్చినాక మూడు నాలుగు రోజులకి మనము మొలక చల్లుకునే ముందు దుక్కి చేసుకున్న తర్వాత My గ్రోమోల్రో చమత్కార్ జింక్, తర్వాత ఎగ్జాఫురాన్ కార్బో కార్బోఫురాన్ గుళికలు త్రీ పర్సెంట్ సీజీ గుళికలు, ఇవి త్రీ జీ గుళికలు, ఇవి గ్రోమోర్లో, ఇవి రెండు గ్రోమోర్వే తెచ్చుకొని అడుగులో దుక్కిలో చల్లుకున్నా. కింద అడుగులో పుటాస్ చల్లుకుంటే ఇంకా చాలా బాగా వస్తుంది, పుటాస్ లోపం లేకుండా. ఇవి చల్లుకున్నాక మనకు నాటుకొచ్చినాక, నాటుకొచ్చి ఇప్పుడు పది కిలోల బస్తాలు అయితే నెల రోజులకి వేయాలి నాటు. ఒకవేళ పది కిలోల బస్తాలు కాకుంటే ఇవి మూడు కిలోల బస్తాలు హైబ్రిడ్ బస్తాలు అయితే ఇరవై నాలుగు రోజుల లోపల నాటేసేయాల. కిలోల బై బస్తాలు అయితేనేమో కరెక్ట్ నెల రోజులకు నాటేస్తే పిలకలు అనేవి చాలా బాగా పలుకుతాయి. మూడు కిలోల బస్తాలు హైబ్రిడ్ బ బస్తాలు అయితే కంపల్సరీ ఇరవై నాలుగు రోజుల లోపలే నాటేస్తే ఇరవై నాలుగు రోజులకు పిలకలు పలకడం అనేది స్టార్ట్ అవుతుంది. అయితే నాటేసినాక మూడు రోజుల వరకు నీళ్ళు కొంచెం తక్కువ తక్కువలే ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత మూడు రోజుల తర్వాత నుంచి నీళ్ళు మంచిగా పెట్టుకొని కొంచెం ఒక ఇంచు మందం ఇంచు మందం ఇంచు మందం కంటే నీళ్ళు తక్కువ పెట్టుకున్న తర్వాత పదిహేను రోజులకు పదిహేను నుంచి పద్దెనిమిది రోజుల మధ్యలో ఏవైతే గంట గుళికలు అవి ఇవి అని చల్లుతామో మనము, అప్పుడు ఎకరాకు పది కిలోల చొప్పున నాగార్జున ఫోర్ జీ చల్లుకోవాలి. ఎకరాకు పది కి పది కిలోల చొప్పున నాగార్జున ఫోర్ జీ అయితే అడుగులో ఈ పదిహేను రోజుల ముందు నాటేసుకునే రోజు, నాటేసే ముందు రోజు మన దుక్కిలో డిఏపి కానీ ఫాస్ఫేట్ కానీ చల్లుకుంటారు కదా. నేను ఎకరాకు మూడు సంచుల ఫాస్ఫేట్ చల్లుతా ఎకరాకు నవరత్న. ఎందుకంటే మావి గట్టు పొలాలు, ఇంట్లో లగ అనేది అస్సలకే ఉండదు కాబట్టి నేను ఎకరాకు ఇంచుమించు ఒక మూడు బస్తాలు కంపల్సరీ చల్లుతా. చల్లుతప్పుడు అందులో ఒక కిలో ప్యాకెట్ ఎకరాకు మూడు బస్తాలల్లా మిక్స్ చేసుకునేటప్పుడు ఒక కేజీ చమత్కార్ జింకు, నెక్స్ట్ చమత్కార్లో సమతుల్ జింకు. మాకు చౌడు చౌడు ప్రాబ్లం అనేది చాలా ఉంటుంది, అందుకని జింక్ ఎక్కువ వాడతాం మేము. మిగతా ఏమన్నా ఆల్టర్నేటివ్ ఆల్టర్నేటివ్స్ జింకుకు బదులు ఆల్టర్నేటివ్స్ ఇవి రేట్ ఎక్కువ పడతాయి. ఇవి ఇది సమతుల్ జింకు. వీటికి బదులు ఏదైనా రేటు బాగా సెట్ అయ్యేది ఉంటే, తక్కువ ఉన్నది ఉంటే ఒకసారి కామెంట్లో పిన్ చేయండి, నేను కంపల్సరీ ట్రై చేస్తాను. అయితే ఇవి నా నాటేసే ముందు రోజు దుక్కిలో ఏదైతే చల్లుకుంటామో ఫాస్ఫేట్ కానీ అట్లా అవి దానిలో కలుపుకుంటా. చమత చమత్కార్ జింకు, చమత్కార్ జింకు, సమతుల్ జింకు అదొకటి, మూడు మూడు కేజీ మూడు బ్యాగులు ఫాస్ఫేట్ బ్యాగులు మూడు బ్యాగులు అది చల్లుకుంటా. చల్లుకున్నాక పదిహేను రోజులకు పదిహేను రోజులకు చల్లుకుంటేప్పుడు నేను కంపల్సరీ నాగార్జున ఫోర్ జీ మేము నేను ఇప్పటివరకు అయితే ఒక ఐదు కిలోల మట్టమే చల్లినా. అయితే నేను తెలుసుకుంది ఏంటంటే ఎకరాకు పది కిలోలు నాకు కంపల్సరీ పడతాయి అని అర్థమైంది నాకు. అంటే మనం చేసిన దాన్ని బట్టి, మా పక్క పొంటి చూసిన దాన్ని బట్టి ఎకరాకు పది కిలోలు కంపల్సరీ నాగార్జున ఫోర్ జీ అన్న ఫోర్ జీ గుళికలు, నాగార్జున కంపెనీ కాకపోయినా ఏ కంపెనీ అయినా ఫోర్ జీ గుళికలు మొగి పురుగు, కాండం తొలుచు పురుగులు, ఆకుమడత పురుగు, పచ్చ పురుగు చాలా బాగా కంట్రోల్ చేస్తాయి. కాట్రాప్ హైడ్రోక్లోరైడ్ ఉంటుంది కాబట్టి ఈజీగా మంచి చాలా బాగా పనిచేస్తాయి. ఒకవేళ ఇది ఇది చల్లలేరు అనుకుంటే బేయర్ కంపెనీలో రిజెంట్ ఆల్ట్రా, రిజెంట్ ఆల్ట్రా అది మూడు విధాలుగా ఇక్కడ ఉంటుంది కదా, చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇక్కడ ఉంది కదా, మూడు విధాలుగా వేర్లకు, కాండంకు, ఆకులకు మూడు రకాలుగా పనిచేస్తుంది. ఇది చాలా బెటర్ ఆప్షన్ ఉంటుంది పదిహేను రోజులకు చల్లుకుంటే. అప్పుడు ఒకవేళ మీరు అలా కలిపి చల్లుకోవాలనుకుంటే ఇప్పుడు మనకు కొన్ని ఉంటాయి, వాహిని, గ్రోమోల్రో వాహిని, గ్రోమోల్రో వాహిని ఉంది. ఇదే గ్రోమోర్ వాహిని చల్లుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇలా కార్బన్డిజం ఉంటుంది, మ్యాంకోజెబ్ ఉంటుంది. ఇది పొలం గుల్లబడడానికి, ఆకులు పచ్చబడడానికి చాలా చాలా అంటే చాలా బాగా పనిచేస్తాయి. ఇట్లాంటివి చల్లుకోవచ్చు మీరు. ఒకవేళ మేము నాగార్జున ఫోర్ చల్లుకుంటప్పుడు త్రీ జీ కూడా కలిపి చల్లుకోవచ్చా అంటే అవి ఒక పది కిలోలు చల్లినప్పుడు ఒక మూడు కిలోలు కలిపి చల్లుకోవచ్చు. కాకపోతే పవర్ చాలా ఎక్కువ అయిపోతుంది, వేరు వ్యవస్థ అనేది కొంచెం దగ్గరకు అయ్యేటట్టు అవుతుంది. దానివల్ల ఒక్కసారి చల్లుకోవడం అనేది బెటర్. అది అయిపోయిన తర్వాత పదిహేను రో పదిహేను రోజులు చల్లుకుంటాం కదా, తర్వాత మధ్యలో ఏదైనా పురుగు వచ్చినా ఏది వచ్చినా నేను ఈసారి స్ప్రే చేసింది జితారా, జితారా ఇమామెక్టిన్ బెంజోడు పెర్మిత్రిన్ ఉంటుంది దీంట్లో. నాకు మా పక్క వాళ్ళ పొలం వాళ్ళ పొలంలో మొగిపురుగు రావడం వల్ల నా దాంట్లో వచ్చింది. అప్పటి వరకు నా దాంట్లో లేకుండే. వాళ్ళు స్ప్రే చేసినాక ఇరవై ఐదు రోజులకు నేను స్ప్రే చేసిన. ఇప్పటికి నాటేసి మీకు చూపించిన పొలం ఇప్పటికి నాటేసి అరవై రోజులు అవుతుంది. అరవై రోజులకు మొన్న యాభై రోజులు అయిన తర్వాత పది రోజుల కింద స్ప్రే చేసిన. నేను ఏమేమి స్ప్రే చేసిందంటే జితారా, ఇమామెక్టిన్ బెంజోటు, పెర్మిత్రిన్ అనేది. అందులోనే my గ్రోమోల్రా ఎంపెల్ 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 ఉంది కదా, ఇది సేమ్ న్యూట్రిషన్ బూస్టర్ లెక్కనే సేమ్ ఏదైతే దాన్ని ఏమంటారు boom auxin, boom జెనికా ఇవన్నీ ఉంటాయో సేమ్ అలాంటిదే, కానీ దానికన్నా చాలా బాగా అంటే చాలా బాగా పనిచేస్తుంది. అయితే మీకు పొలంలో సౌడు బాధ చాలా ఉందంటే గ్రో కంపల్సరీ గ్రోమోర్దనే కాదు ఏదైనా సరే చీలెటెడ్ జింక్ కంపల్సరీ ట్రై చేయండి. ఇందులో minimum E D T A, chelated zinc E D T A twelve percent twelve percent కంటే కొంచెం ఎక్కువ ఉంటే చూసుకోండి. జింక్ చాలా ఈక్వల్ మేనేజ్ చేస్తానికి, బ్యాలెన్స్ చేస్తానికి చాలా బాగా సౌడుని బ్యాలెన్స్ చేస్తానికి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలామంది మన పక్క పొంటి ఉన్న పొలాల మనకు చెప్పరు ఏం వాడుతున్నాము. నేను వీడియో చేస్తాను కారణం ఏంటంటే కొంత తప్పుదో పట్టిస్తారు. అట్లా మనం ఎక్కువ ఖర్చు పెట్టుకోకుండా అది పని చేస్తలేదన్నా అది చేస్తలేదన్నా అని అడిగే బదులు పని చేసే వాడుకోండి. ఎందుకంటే నాగార్జున ఫోర్ జీ చాలా రోజుల నుంచి వాడుతున్నాం. కావాలంటే ఎవరన్నా పొలం చూడాలనుకుంటే నువ్వు కంపల్సరీ ఇదే వాడినావా అన్నా, లేకపోతే నేను వచ్చి చూద్దాం అనుకుంటున్నా చుట్టుపక్కల మెదక్ చుట్టుపక్కల ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. కంపల్సరీ మా పొలం కాడికి నేను పర్సనల్గా తీసుకొచ్చి కంపల్సరీ చూపిస్తాను నేను. అట్లా ఈ మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఇప్పటికీ నాటేసి రెండు నెలలు అవుతుంది. ఆల్రెడీ ఒకసారి మనం పదిహేను రోజులకు నాటేసిన పదిహేను రోజులకు రెండు యూరియా సంచులు, ఎకరకు ఒక సంచి యూరియా, ఇవి ఏది మన ఐదు కిలోలు నాగార్జున ఫోర్ చల్లుకున్నాం కదా, ఇవి స్ప్రే యాభై రోజులకు స్ప్రే చేసినాము. అయితే అరవై రోజులు అయినాక రెండు రోజుల కింద ఒక వీడియో పెట్టినా, మూడు రోజుల కింద నేను అందులో చూడండి, మూడు ఎకరాలకు రెండు మూడు ఎకరాలకు రెండు సంచుల యూరియా, ఒక సంచి పొటాష్ కలుపుకొని స్ప్రే చేసిన. పొలము అప్పుడే పచ్చ పడిపోయింది. నేను చూపిస్తా ఇప్పుడు మొత్తం డీటెయిల్గా చూపిస్తా. మూడు ఎకరాలకు రెండు సంచులు యూరియా, ఒక సంచు పొటాష్. ఎందుకు మూడు ఎకరాలకు రెండు సంచులు వాడినా అంటే, మనము పల్సా చల్లుకుంటా మూడు సార్లు నాలుగు సార్లు చల్లినా సరే కానీ ఒకటేసారి చల్లితే, ఒకటేసారి ఇట్లా మనం ఒకటేసారి దానికి న్యూట్రిషన్ అందించడం వల్ల పు ఏదైతే పురుగుకు సంబంధించింది ఇలా రోగాలకు సంబంధించిన పొలంకు వచ్చేటి ఏముంటాయో అవి ఎక్కువ ఆశిస్తాయి కీటకాలు అనేటివి. కొంచెం కాండం అనేది తీయగా అయిపోయి ఎక్కువ రోగాలను ఆశించడానికి అవకాశం ఉంటుంది. అందుకని మీరు మూడు ఎకరా మూడు ఎకరాలకు మూడు చల్దాం అనుకుంటే అవే మూడు సంచులకు ఇంకో సంచి నాలుగు సంచులు కలుపుకొని రెండు సార్లు చల్లండి, రెండు రెండు. అది చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మీకు పొలం అయితే చూసారు కదా, నేను చూపిస్తా. ఇప్పటికీ అరవై రోజులకు నేను ఒకసారి జల్లేసిన. ఎందుకంటే మనం పదిహేను రోజులకు జల్లినాం మూడు యూరియా సంచులు, ఎకరా మూడు ఎకరాలకు మూడు యూరియా సంచులు పదిహేను రోజుల కింద జల్లినాం. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు అరవై రోజులకు మళ్ళా ఎన్ని రోజుల గ్యాప్, నలభై ఐదు రోజుల గ్యాప్. నలభై ఐదు రోజుల గ్యాప్కు అప్పటికి మళ్ళీ నా పొలం అప్పుడు ఎర్రబడేదాకా ఆయన నేను మందులు కొట్టినా అని ఆగిన తర్వాత ఇప్పుడు మళ్ళా అరవై రోజులకు రెండు యూరియా ఒక పొటాష్ చల్లినా మూడు ఎకరాలకు. అయితే ఇవన్నీ కొట్టిన చల్లినా అంటున్నావు కదన్న, ఎంత ఖర్చు వచ్చినాయి చెప్పు అని చాలామంది అడుగుతారు. చాలామంది అడిగితే నేను ఒకటే సమాధానం చెప్తా, మాకు పొలంలో కంపల్సరీ జింకు లోపం ఉంటుంది కాబట్టి మేము కంపల్సరీ జింకు చల్లుకోబడుతుంది సౌడు బాధకు దాని బాధకు. కాబట్టి మొత్తం కలిపి నాకు వచ్చేసి ఫాస్ఫేట్ సంచులు కాక నేను వాడింది ఓన్లీ ఎరువులకు ఎంత వాడినా అంటే ఆరు వేలు అయినాయి నాకు. నాకు ఆరు వేలు అయినాయి చల్లడా వీటిలకు. కాకపోతే పొలం చాలా అంటే చాలా బాగా సెట్ అయిపోయింది. చూడండి ఇప్పుడు నా వెనక పొలం ఉంది కదా, ఈ సాలు చూడండి, సాలలో చూపిస్తా. ఈ సాలలో చూడండి, సాలు ఎంత మంచిగా కప్పేసినాయి. సాలు చూడండి, జూమ్ చేసి చూపిస్తా చూడండి. ఒక్కొక్క గంట ఎంత బాగా పలిగిందో చూడండి. చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే పిలకలు ఎక్కువ బలుగుతలేవు, పిలకలు ఎక్కువ బలుగుతలేవు అని డౌట్ పడతారు. ఎన్ని పిలకలు పడ ఎన్ని పిలకలు పలుగుతే అన్ని పిలకలకు గంట అనేది వడ్ల గుల్లని రావు. ఏదైతే మొగి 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 ఉంటుంది చూడండి, కాండము దొడ్డుగా ఈ పక్కకు సైడ్ ఆకులు ఉంటాయి కదా, దానికే ఎక్కువ వస్తాయి. ఎన్ని చిన్న పిలకలు పలిగినా అవి పక్కకు ఎర్రగా అయిపోతాయి కానీ కంపల్సరీ వడ్డు దానికి రావు. మీరు చాలా పిలకలు పలగాలి, చాలా ఎక్కువ ఎన్ని ఎక్కువ పిలకలు పలిగితే అన్ని ఎక్కువ వడ్లు అవుతాయి అంటే తప్పు విషయం అది. చూసి, ఎందుకంటే రైతు అనేటోడు మోసపోవద్దు. మనం చేసేదే ఆరు నెలలకు వ్యవసాయము, ఆరు నెలలకు వచ్చేది ఒక పంట మనకు. అందరు చెప్పేదానికి మోసపోవద్దని ఈ వీడియో అవేర్నెస్ కోసం చేసిన. కావీగా భూమి జనిక భూమి భూమి యాక్సిన్ పనిచేయ అంటే నేను చెప్పలేను, నేను కంపల్సరీ నేను గ్యారంటీ ఇవ్వలేను. పనిచేయ అని చెప్పలేను, పని చేస్తే అని చెప్పలేను. ఎందుకంటే మనం వాడలేం కాబట్టి, మనం వాడిన రిజల్ట్ సూపర్ ఉన్నాయి కాబట్టి మనం అందుకే ఇదే దీని గురించి చెప్తున్నా. చూసి మీ ఒక అభి అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.